వెంటనే బంధం రక్త సంబంధం
సినీ ఇండస్ట్రీ మరో నటుణ్ణి కోల్పోయింది. ఒకప్పుడు ఎంతో మందితోని యాక్టింగ్ చేసిన తను ఈ రోజు ఒంటరిగా ఉన్నారు.
ఆగిపోయేనా త్యాగం కదా.
కనీసం తనని చూడడానికి ఎవ్వరూ కూడా రాకపోవడం చాలా బాధాకరం.
మా కలలు చూసిన కళ్ళు కాలి కమిలిపోయేనా.
ఒకసారి వాళ్ళ ఫ్యామిలీతోని మాట్లాడదాం. మొన్న హాస్పిటల్కి వచ్చినుండే కదమ్మా నేను ఆ రోజు. ఆ రోజు డాక్టర్ ఏం చెప్పిండు అంటే పర్లేదు ఆరోగ్యం బాగానే ఉంది ఏం కాదు అని చెప్పాలి.
ఆడ మంచిగా ఉంది చెప్పారు, ఇక్కడ వచ్చి చెప్పి డైరెక్ట్ చెప్పారు మంచి లేదని.
ఆ అవునా? మరి ఇప్పుడు సడన్ గా హాస్పిటల్ ఎందుకు షిఫ్ట్ చేసిరమ్మా మీరు?
నేనే చేసిన అది మంచి లేదని, ఆడు మంచి చూస్తలేడు, ఆడు మంచి చూస్తలేడు అని తీపించిన నేను.
మంచిగా చూడట్లేదా?
వద్దు ఫస్ట్ నుంచి చెప్తున్నా, పిఆర్గా వెళ్దాం పిఆర్గా, అప్పుడు డబ్బులు లేకుండా మా దగ్గర, తర్వాత డబ్బులు వచ్చిన పోదాం పోదామని ఇంటి వాడికి తీసుకుని వాళ్ళ పెట్టించింది మళ్ళా.
ఉమ్. ఇప్పుడు కొంతమంది హెల్ప్ చేసిరని చెప్పారు కదమ్మా, మరి అవి సరిపోలేవా డబ్బులు?
చేసారు మరి వాళ్ళు చేసిందే కదా కట్టిన అన్ని. ఆడ ఐదు వే- నాలుగు లక్షల యాభై వేలు తీసుకున్నాడు.
ఉమ్, విశ్వక్సేన గారు కూడా.
మరి వాళ్ళు చేసినా మరి కట్టిన వాడు మనం మా దగ్గర ఎక్కడికి మరి
ఉమ్. అంటే పదిహేను రోజుల్లో అయిపోతుంది, ఎవరన్నా కిడ్నీ ఇస్తే పెట్టేయచ్చు అని అన్నాడు కదా.
అన్నారు. ఆ డాక్టర్ అన్నాడు, ఈ డాక్టర్ వస్తే అన్ని డైరెక్ట్ చెప్పేసి ఏం లేదు అట్లా ఏం లేదు, లివర్ ప్రాబ్లం ఉంది, ఇన్ఫెక్షన్ ఉంది, ఫస్ట్ లైన్ బ్రేక్ ఎక్కింది, దేవుని నమ్ముకో తప్పించి మీకు ఏది కాదని డైరెక్ట్ చెప్పేసారు.
ఆ. ఉమ్. బాబా
కానీ మస్తు చూసిరమ్మా, మస్తు చూసిరు. అదే ఫస్ట్ పోతూ బతుకున్నాము.
ఆ రోజు మేము వచ్చినప్పుడు కూడా మళ్ళీ మాట్లాడిండు కదమ్మా, మాకే అరే సరేలే ఉన్నారు అని అనుకున్నాం మేము కూడా. ఆ రోజు సడన్ గా నైట్ న్యూస్ వినే వరకు మాకే చాలా బాధ అనిపించింది.
అవును,
ఇప్పుడు సెలబ్రిటీస్ ఎవరు రాలేదమ్మా మరి చూడడానికి?
కబ్బాడి వచ్చి చూసిపోయింది, ఇద్దరు ముగ్గురు వచ్చి చూసిపోయారు.
వచ్చి చూసిపోయారా? ఎవరెవరు వచ్చారమ్మా?
వాళ్ళ పేరు మా పేరు
ఉమ్.
అమ్మా.
ఇప్పుడు అప్పులు ఏమన్నా అయినాయా అమ్మ మీకు మళ్ళీ?
అప్పులకి ఏం కావాలమ్మా, ఎందుకు పోతాం ఉండాలి అప్పులకి ఏం కావాలి, పైసలు సర్దుకుపోయారు అన్నీ.
ఉమ్. చదువుకోపోయింది. కానీ ఎంతైనా మనిషి లేకపోతే ఏం లాభం?
మాకు ఆయననే దిక్కు, మాకు లేరు మాకు, ఈయననే అందరికీ
అవును, మంచి పేరున్న వ్యక్తి.
పేరు తెచ్చుకున్నాం మా శంకరుడు అని. ఆయన ఆస్తది సినిమాలు తెచ్చుకున్న ఆస్తది, సినిమాలు తెచ్చుకున్న ఆస్తి శంకరుడు అని. ఆయన ఆస్తి కూడా పోతుంది, పేరు శంకరుడు తెచ్చుకున్న పేరు కూడా పోతుందమ్మా. అమ్మా
ఏ టైంకి జరిగిందమ్మా రాత్రి?
రాత్రి ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయిందా. శ్వాస తీసుకోవడానికి, అదే శ్వాస తీసుకొని వస్తలేదంట.
అంటే ఏమైంది సడన్ గా? ఆ.
మా బావని రమ్మంటే మా బాబు ఇంటికి వచ్చింది, మా చిన్న కొడుకుని పంపించినాము.
ఉమ్.
వాడేం భయపడుతుంది చెప్తలేడు. అంతలో మేము ప్రాణం పోయిందైనది, అంతేగాని ఇంకేం కాలేదు.
బాబా చూస్తున్నారు కదా, ఆ రోజు మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా మంచిగా ఉండే, సరే కోలుకుంటారులే అనుకున్నాం. కానీ ఈ రోజు చూస్తే
తీసుకోలేదు నువ్వు.
డాక్టర్ క్యూర్ అవుతుంది, బాగానే ఉన్నారు అని చెప్పారు. ఇంతలోనే ఏమైంది?
అంటే మాకు కూడా ఓకే మంచిగానే అవుతుంది చూద్దాం, వన్ వన్ పర్సెంట్ కొంచెం కనిపిస్తుంది అని చెప్పి చెప్పినారు. మేము మాట్లాడుతూ ఉట్టి కళ్ళతోటైనా కానీ మాకు రిప్లై ఇచ్చిండు.
అవును.
ఇంటికి వెళ్ళిపోదామా, నొప్పి అవుతుందా అంటే పెయిన్ అవుతుందని చెప్పడము, వెళ్ళిపోదామంటే ఇంటికి వెళ్ళిపోదాం అనడము అట్లా. కానీ ఒక ఫోర్ డేస్ నుంచి అయితే అసలు ఎవరితోటి ఏం మాట్లాడట్లే, మొత్తం కోమాలోనే ఉన్నాడు ఇంకా అట్లా.
మిడిల్లో లేచి మాట్లాడారు అని చెప్పేసి కొన్ని న్యూస్ ఛానల్స్.
లేదు లేదు, ఇక్కడ పిఆర్కే హాస్పిటల్ వచ్చిన దగ్గర నుంచి అయితే అసలు మాట్లాడలేదు. టెన్ డేస్ మేము అందులో ఉండి.
అయ్యో, ఓకే. డాక్టర్స్ కూడా అమౌంట్ వీళ్ళు పే చేయలేదు అని చెప్పేసి అన్నారు. తర్వాత కొంతమంది వచ్చి మీకు హెల్ప్ చేశారు.
కాదు, మేము పే చేసినామండి, బిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, చూపిమన్నా చూపిస్తాం. మేము పే చేసినాం, four lakhs eighty thousand pay చేసినాం మేము.
pay చేశారు. ఇమ్రాన్ అన్న కూడా వచ్చి హెల్ప్ చేశారు అండ్ విశ్వక్సేన గారు కూడా హెల్ప్ చేశారంట కదా.
ఆ, చేసారు. అవును,
బట్ రిమైనింగ్ ఇంకా కొంతమంది హెల్ప్ చేశారని కొన్ని న్యూస్లు చూసినాం. అప్పుడు నేను వచ్చినప్పుడు కూడా చెప్పారు మీరు.
అంటే స్పోర్ట్స్ మినిస్టర్ చేసిండు, ఉమ్, హరీష్ రావు ఎవరో సంథింగ్ మినిస్టర్ అంటే తను చేసిండు.
ఇప్పుడు ప్రజెంట్ మరి ఇప్పుడు ఆదాయం తన వల్లనే ఇంట్లో ఉండేది అని చెప్పేసి మీ మమ్మీ గారితో మాట్లాడినప్పుడు చెప్పారు.
అంతే.
కానీ ఇప్పుడు చూసుకుంటే లేరు కదా. మరి ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ ఎట్లా, అంటే ఏమైనా హెల్ప్ కోరుకుంటున్నారా మీరు?
హెల్ప్ కావాలని కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పుడు సినీ ఫీల్డ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఫస్ట్ ఏదైనా ఫేమ్ అయింది ఉంది అంటే ఎన్టీఆర్ గారితో చేసిన తొడగొట్టురా చిన్న అనే డైలాగ్ తోని బాగా పేరు వచ్చింది.
అంతే.
మరి ఎన్టీఆర్ గారు కూడా రాలేకపోవడం కానీ, లేకపోతే అలా కనీసం అట్లీస్ట్ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళైనా హెల్ప్ చేస్తే బాగుండని మీరు కోరుకుంటున్నారు?
అవునండి. అసలు తను ఎందుకు రాలేదా? తను కనీసం కాల్ చేసి ఎందుకు కనీసం ఎలా ఉండు అని చెప్పి కనుక్కోలేదా? అసలు అదే అర్థం కావట్లేదు మాకు. ఇంత రెస్పాన్సిబుల్ చూపించలేరు అసలు డాడీ మీద కొంచెం కూడా.
అప్పుడు చూసుకుంటే ప్రీవియస్ ఇట్లా అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు టూ లాక్ వరకు హెల్ప్ చేశారు.
టూ లాక్స్ ఇచ్చిండు. అవును,
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వరకు ఈ న్యూస్ తెలియలేదంటారా?
తెలిసింది అనుకుంటా, కానీ వాళ్ళ ఇంట్లో కూడా ప్రాబ్లం ఉందని తెలిసింది మాకు, వాళ్ళ మదర్కి.
ఓకే.
దానివల్ల మేము అతని దాకా వెళ్ళలేదు. కానీ మంచు విష్ణు దాకా వెళ్ళినాము, మోహన్ బాబు కాల్ చేసినాము, వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు, అవుట్ ఆఫ్లో ఉన్నామని చెప్పినారు. ఇప్పుడు సోను సూద్ కూడా అంతే చెప్పిండు, ప్రభాస్ అంతే చెప్పిండు. చాలా మంది కాంటాక్ట్ అయ్యాం మేము, మేము అయ్యాం, వాళ్ళు మా మాకు చేయలేరు. మేము చేసినా కానీ మాకు ఏమి ఎలాంటి హెల్ప్ అయితే జరగలేదండి. కనీసం ఇప్పుడన్నా కనీసం డాడీ ముఖం చూసుకొనన్నా మా మమ్మీకి హెల్ప్ చేయండి కనీసం.
అంటే ఏ పరంగా అనుకుంటున్నారు హెల్ప్ అంటారా? ఏమన్నా బిజినెస్ పెట్టిద్దామని అనుకుంటున్నారా, లేకపోతే ఫైనాన్షియల్?
వాళ్ళ ఇష్టం, ఏది చేసినా ఓకే మమ్మీకి.
మీరు ఇప్పుడు అంటే ఇంతమంది చేయడం వల్ల కొంతమంది కిడ్నీ ఇస్తామని చెప్పి కూడా, అంతెందుకు మనం వీడియో పెట్టినాక కూడా చాలా మంది
ఆ, కిడ్నీకి కూడా చాలా మంది అమౌంటే అడుగుతున్నారండి. అంత అమౌంట్ ఇచ్చేది మా దగ్గర లేదు. ఇప్పుడు ఎవరైతే వేసినారో సి మాకు అంతవరకు మాకు అక్కడ పేమెంట్ అయిపోయింది.
ఎంత అడిగారు?
ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మా దగ్గరనే ఇంకా వేరే వాళ్ళకి అడిగి కట్టడం కూడా జరిగింది అట్లా.
అంత కట్టినాక కూడా
ఇప్పుడు ఒక్కొక్క ఇంజెక్షన్ సెవెంటీ థౌసండ్ పెట్టి కూడా తెప్పించిర్రు, ఇన్ఫెక్షన్ తగ్గుతుందేమో చూద్దామని చెప్పేసి. అయినా కానీ ఎలాంటి ఇంప్రూవ్ అయితే రాలేదు డాడీ దగ్గర.
ఇన్ఫెక్షన్ క్యూర్ అయింది అని చెప్పారు మరి అప్పుడు.
లేదు, ఇన్ఫెక్షన్ ఆర్బిఎంలో ట్వెల్వ్ ఉంటే ఇక్కడ ట్వంటీ అయింది.
అవునా?
ట్వంటీ అయింది. అసలు వాళ్ళు ఎట్లా పంపించిర్రు నాకు అసలు అదే అర్థం కావట్లే. ఎవరిని ఎందుకు అంటాంలే కానీ ఇక డాడీ బాడీలో ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయింది అంతే.
సడన్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి కారణం ఏంటండి?
మాకు దానికంటే ఇది బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో already three four times shift చేసాం మేము పీఆర్‌కేలో.
ఉమ్, ఉమ్.
మంచిగా అయింది డాడీ అందులో. అందులో కాళ్ళు ఫస్ట్ ట్రీట్మెంట్ ఇన్ఫెక్షన్ అందులో వాళ్ళే చేసారనమాట.
ఆహా. ఓకే.
హ్మ్. అయితే అందుకే ఇప్పుడు కూడా కాలు ఇన్ఫెక్షన్ కూడా చాలా అయింది. రెండు కాళ్ళు బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది.
సో చూస్తున్నారు కదా, ఆ రోజు మనం వెళ్ళినప్పుడు బర్త్డే ఉండే ఆ రోజు ఇట్లా జరగడమే బాధాకరం అనుకుంటే ఈ రోజు చూసుకుంటే ఎంతమంది అంటే కొంతమంది ఫేక్ థంబ్నైల్స్ పెట్టి వాళ్ళు హెల్ప్ చేసిర్రు వీళ్ళు హెల్ప్ చేసిర్రు అని చెప్పడము, దాని తర్వాత ఎవరో ఇద్దరు హెల్ప్ చేయడం అంతే కదండి. ఇప్పుడు ఒక విశ్వక్సేన గారు, ఇమ్రాన్ అన్న ఎక్కువ అమౌంట్,
అంతే. ఆ! అహా! లేదు. తిను కూడా. అదే కృష్ణమాన్యన్.
వీళ్ళు ముగ్గురు తప్ప ఇంకెవరు కూడా హెల్ప్ చేయలేదు.
Hundred dreams foundation.
So help చేశారని చెప్పి ఫేక్గా థంబ్నైల్స్ పెట్టి ఈ రోజు ఇలాంటి ఒక పరిస్థితి వచ్చిందంటే ఇది కూడా ఒక రీజన్ అనే చెప్పుకోవాలి.
అంతే.
నిజంగా వాళ్ళ దగ్గర ఆ రోజు అమౌంట్ ఉండే ఉంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితే రాకపోయి ఉండేది. దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలుసుకున్న తర్వాతనే మాట్లాడండి. లేదు అంటే డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి, అంతే తప్ప ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసి ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీకి బ్యాక్ సపోర్ట్ లేకుండా అయింది. ఇప్పుడు ఒక ఇల్లు తప్ప ఏం లేదు కదండి.
అంతే అండి. ఏం లేదు.
ఇంతకుముందు ఉన్న బిజినెస్ లేని ఇవి ఇప్పుడు ఏం లేవు, ఇక
అహా! ఏమి లేవు. అన్నిట్లలో లాస్ వచ్చేసిందండి.
అన్నిట్లలో లాస్. మరి మీకు ఎంతో కొంత ఏదైనా బ్యాంక్లో పెట్టడం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అట్లీస్ట్?
అహా! ఏం లేదండి. అంటే ఎక్కడనో ల్యాండ్ కూడా కొన్నాడని తెలిసింది గానీ, ఆ పేపర్స్ కూడా మా దగ్గర లేవు. అది ఎవరి దగ్గర ఉందో కూడా మాకు చెప్పట్లే మరి. అది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరనే ఉందంట. ఎవరి దగ్గర ఉందని మాకు చెప్పట్లేరు మరి వాళ్ళు.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వీడియో చూసిన కనీసం ఎవరైనా తను ఎన్- ఎన్నో సినిమాల్లో నటించిండు, ఎంతో మందికి తన దగ్గర ఉన్నప్పుడు సహాయం కూడా చేసిండు. ఈ రోజు అట్లీస్ట్ కొంతమంది చూస్తున్న వాళ్ళని అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత వాళ్ళ వైఫ్ కి హెల్ప్ చేస్తే చాలా నేను కూడా sowmyas tv త్రూ కోరుకుంటున్నా. If in case possible అవుతే నా వల్ల కూడా నేను మళ్ళీ ఒకసారి వచ్చి మీట్ అయ్యి నా వంతు సహాయం కూడా నేను చేస్తాను.